ఈ పాఠశాల సంఖ్యని మన వీరభద్ర గారు ఊళ్ళో అందరూ కూడా వచ్చి ఉన్నారు సార్. చర్చించి
పిల్లలకి సంబంధించినవి ఇప్పటికి కూడా వెనుకబడిన ప్రాంతాలు మార్కాపూర్, పిడుగురాళ్ళ అండ్ కావాలని ఈ సైకిల్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయగల చేస్తున్నాము. అలానే రెండు మూడు కిలోమీటర్ల నుంచి ఆ, పిల్లలు దూరం నుంచి వస్తారు. వాళ్ళ షోల్డర్స్ మీద బ్యాగ్స్ ఉంటాయి, ఆ వెయిట్స్ అన్ని పిల్లలందరూ ఆన్ టైంలో ఉండాలి అండ్ నో డ్రాప్ అవుట్స్ ఉండాలి. సో ఇవన్నీ.
కార్యక్రమం ఉద్దేశించి మరి పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి శ్రీమతి జాస్తి విష్ణుప్రియ గారు మేడం గారిని మాట్లాడాల్సింది.
Good morning children. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగనే మన ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే.
టీ తాగుతాను. పూర్వక నమస్కారం తెలియజేస్తాను. Thank you. Sir రావు షిఫ్ట్ చేశారు సార్. ఒంగోలు ఒక హాస్టల్ ఉంటే దానికి షిఫ్ట్ చేశారు మనకి. మీరే సమరైజ్ చేశారు సార్. మమ్మల్ని హాస్టల్ హాస్టల్ అభివృద్ధి తన ధ్యేయంగా నిరంతరం కృషి చేస్తున్నటువంటి లిస్ట్ చదవమ్మా, లిస్ట్ చదువు మేడం, లిస్ట్ చదవండి.
జాహ్నవి. ఇప్పుడు పిలిచిన వాళ్ళందరూ రావాలి. హనీ, సాత్విక, ప్రసన్న, బ్లెస్సీ, నవ్య.
చేతులు తీయండి.
సైడ్ నుంచి పోరే రే పోరే.
కొద్దిగా వెనక.
Madam madam
భయ భయ మాకండి.
హసీనా పావులూరి బాపాయ్య గారు, త్రోవగుంట స్టాఫ్ మొత్తం, ముక్తినూతలపాడు స్టాఫ్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. త్రోవ విష్ణుప్రియ గారిని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం. జడ్డా హనీ ఉన్నాడే. V Santosh, C H Eshwar, N Harika, K Nandini, K Sai Vaishnavi, M Princy Angel.
ఆ సైడ్ నుంచో.
ఒరే ఒరే చేయి పెట్ట.
స్కూల్స్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, టీచర్స్ కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ, సో వివిధ రకాలమైనటువంటి పనులు మేము చేస్తున్నాం ఎడ్యుకేషన్ కింద. అలానే మెడికల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎస్పెషల్లీ ట్రై కోవిడ్ టైంలో మేము ఒక ముప్పై రెండు పిహెచ్సిస్కి ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేశాము. అసెస్లో మేము గొప్పగా చెప్పుకునేది ఏంటంటే ఒక దాదాపు ముప్పై వేల ఇల్లు కొత్తగా మేము నిర్మించాము గవర్నమెంట్ సపోర్ట్తో. అండ్ అలానే ఒక ఇరవై ఇరవై చిలుక ఇరవై వేల చిలుక హౌసింగ్ రిపేర్స్ చేశాము. నీట్ వాటర్ రిసోర్స్కి అయితేనేమి చాలా చాలా కాంప్రహెన్సివ్ వే వేలో వెళ్తారు ఎప్పుడు మా సార్. ఏదైనా కమ్యూనిటీ భాగస్వామ్యం మేము తీసుకుంటాము. కమ్యూనిటీ భాగస్వామ్యం ఉంటే ఆ యాక్టివిటీ సక్సెస్ రేట్ అవటానికి కారణం ఉంటుంది. అలాగనే మేము ఈ సైకిల్స్ మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు బాపయ్య గారు మేము ఒకటే అడిగాం, మ్యాచింగ్ గ్రాంట్ ఉంటేనే మేము సపోర్ట్ చేస్తాము అన్నాం. ఎందుకు మేము మ్యాచింగ్ గ్రాంట్ అడుగుతామంటే ఊరక ఇచ్చిన దానికి మన ఇన్వెస్ట్మెంట్ ఉన్న దానికి డిఫరెన్స్ ఉంటుందని, ఉంటుందా లేదా? సో ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ రెస్పాన్సిబిలిటీ పెరిగినప్పుడు దాన్ని సస్టైనబుల్గా తీసుకెళ్ళరు జాగ్రత్తగా. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ బైసైకిల్సే తీసుకోండి. ఇందులో మేము ద ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు మేము దాదాపు ఆరు వేల ఐదు వందల సైకిల్స్ ఇచ్చాము. మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారితో కలిసి చేశాము. అండ్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఒంగోలులో చేస్తున్నాము హండ్రెడ్ బైసైకిల్స్, అది మ్యాచింగ్ గ్రాంట్తోనే చేస్తున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేస్తాము, మేము చేస్తానే ఉంటాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం కార్యక్రమానికి సభ అధ్యక్షులు మన Travagunta Z P H S school principal గారు వెంకట్రావు గారు, అదేవిధంగా పెద్దలు కామపల్లి శ్రీనివాసరావు గారు, గంగవరపు పద్మ గారు, అదేవిధంగా దేవసేవ గారు, చిరంజీవి గారు, మండవ రాఘవరావు గారు, అంజయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా భద్రారావు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి మన అసిస్ట్ ఇండియా డైరెక్టర్ గారు విష్ణుప్రియ గారు, అదేవిధంగా కాంటినెంటల్ కాఫీ రాజేంద్ర ప్రసాద్ గారు, జిఎస్ఎల్ హాస్పిటల్స్ భాస్కర్ రావు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే మొత్తం మన నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి. ఇరవై ఎనిమిది స్కూల్స్ కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ మన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో యూనిఫామ్ ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా స్కూల్ బుక్స్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పెట్టి పంపిస్తున్నారు. కేవలం తల్లిదండ్రులని ఒకటే, పిల్లల్ని మానిటరింగ్ చేసుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చదివించండి, రేపు వాళ్ళు చదివితేనే మీ ఇంట్లో కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి.